పట్టుకొమ్మల్లా ఉన్న పల్లెసీమలలో ఇలా బోరుబండ్ల హోరు వినిపిస్తా ఉన్నది బంద్ బోరు బండ్లు గత ఎనిమిదేళ్ళుగా బోరు బండి కనబడలే అడ్రస్ లేకుండే కరెంటు వైండింగ్ మోటార్లు మళ్ళీ అద్భుతంగా రోజుకు ఇరవై ముప్పై మోటార్లు వైండింగ్ చేస్తా ఉన్నాయి అవి కనబడలే మాయమైపోయినాయి తెలంగాణ రాష్ట్రం నుంచి జనరేటర్లు అమ్ముకునే దుకాణాలు పారిపోయినాయి ఇన్వర్టర్లు కన్వర్టర్లు స్టెబిలైజర్లు అమ్ముకునే దుకాణాలు దివాలా తీసినాయి తెలంగాణలో మళ్ళా అలా కొనే దుస్థితి ఎందుకు వస్తా ఉన్నది ఈ రాష్ట్రంలో మిషన్ భగీరథ దాన్ని పట్టించుకున్న నా చూడే లేడు నేను ఒక రెండు మూడు జిల్లాల ఇంజనీర్లు అడిగిన ఏమి రా నాయన మీరే కదా నడిపిన నిర్మించింది మీరే నడిపింది మీరే ఏమైందంటే సార్ దీని అసలు కిట్క వేరే ఉన్నది అడిగేవాళ్ళు లేడు అప్పుడు మీ ఆఫీసులమో స్మితా సబర్వాల్ గారు సెక్రటరీ గారు సపరేట్గా ఉండ్రి దీని మీద ఎవ్రీ డే దీని మీద మానిటరింగ్ ఉంటుండే ఎక్కడైనా కూడా గద్దలాగా వచ్చి వాలి అందరు ఇంజనీర్లను తీసుకొచ్చి టాప్ టు బాటం కూసులో సమీక్ష చేస్తూ ఉండే బ్రహ్మాండంగా జరుగుతూ ఉండే ఒక చిన్న పైపు ముఖ పోతే కూడా తెల్లారు లోపలేసేవాళ్ళు ఇవాళ పదిహేను రోజులు కూడా పడుచుకునే వాళ్ళు అజమాయిస్ కొడబడింది అని చెప్తున్నాడు వాళ్ళు రెండవది ఏం చెప్తున్నారు మిషన్ భగీరథ నీళ్ళు కరెక్ట్గా రావాలంటే మంచి వాల్యూమ్ కట్టే మంచి హై క్వాలిటీ పవర్ ఇరవై మూడు గంటలు కనీసం ఉండాలి నిరంతర విద్యుత్ సరఫరా ఉండాలి ఈ ప్రభుత్వం యొక్క తెలివి తక్కువతనం వల్ల మళ్ళా లక్షల మూటలు కాలుతా ఉన్నాయి తెలంగాణలో లక్షలు వే వేలు కాదు ఒక్కొక్క రైతు మూటలు సార్లు మూడు సార్లు కూడా కాలుతా ఉన్నాయి ఆరాటానికి పాపం వాళ్ళు ఏం చేస్తారు పుట్టకొచ్చిన పని చేను ఈంతున్న చేను ఇక వండుతుందేమో నాలుగు ముగ్జనలు వండితే బతుకుతామేమో అని చెప్పి కొత్తగా బోర్లు వేయటం వాగులలో చెలుమలు తీయటం వరద కాలువలలో చెలుమలు తీయటం క్రేన్లతోని పూడికలు తీయడం మాయమైన అన్ని మళ్ళీ ప్రత్యక్షమైన ఈ వంద రోజులకే మాయమైన ట్యాంకర్లు ప్రత్యక్షమైనవి మాయమైన బిందెల మూత ప్రత్యక్షమైంది మాయమైన మంచినీళ్ళ కొరత ప్రత్యక్షమైంది మాయమైన కరెంటు కొరత ప్రత్యక్షమైంది మాయమైనటువంటి క్రేన్లు ఒక ప్రత్యక్షమైతున్నాయి పూడికెలు తీయడానికి మాయమైన బోరుబావులు మళ్ళీ హోరెత్తుకుంటూ తిరుగుతూ ఉన్నాయి ఇంత ఇంత రూపంలోనేనా జర కేసీఆర్ గల్మ దాటంగానే కట్కేసినట్టే బంద్ అవుతాయా అంటే ఏమన్నట్టు ఎందుకు జరుగుతున్నట్టు పరిణామాలు నేను జోక్య చెప్తానండి దయచేసి ఇది సమాజం యొక్క విషయం ప్రజల యొక్క విషయం ఇంకా మూడు నెలలు గడవాలా జూన్ చివరికి పోతే తప్ప మళ్ళీ ఈ ఊటలు రావు అది భగవంతుడు మన నుంచి మంచి వర్షాలు కురిస్తే ఏ జూలై పదిహేనుకో ఇరవైకో మనకు మళ్ళీ ఊటలు వస్తాయి వర్షాలు భారీగా కురిస్తే అప్పుడు భూగర్భం మళ్ళా జలంతో నిండితే అప్పుడు వస్తాయి దాదాపు ఇంకో మూడు నెలలు మూడున్నర నెలలు ఇంకా ఎంత భయంకరమైతే పరిస్థితి దానికోసం మాట్లాడవలసి వస్తూ ఉంది నేను బాధతో మాట్లాడుతున్నా దుఃఖంతో మాట్లాడుతా ఉన్నా అద్భుతమైన మంచినీళ్ళ సదుపాయం ఉన్న తెలంగాణ నా కళ్ళ ముందే వంద రోజులలో ఇంత నాశనమవుతుంది నా కళ్ళ ముందే బిందెలు పట్టుకొని తిరుగుతారు నా కళ్ళ ముంద బోర్లు వేసుకునే దుస్థితి వస్తుంది నా కళ్ళ ముందనే మళ్ళీ ట్యాంకర్లు కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యకరమైన పరిస్థితులు వస్తాయి అని నేను అనుకోలే నిజంగా కళ్ళల్లో నీళ్ళు తిరుగురుతా కొన్ని సందర్భాలు చూస్తూ ఉంటాయి ఎందుకు షార్టేజ్ ఉండాలండి నీళ్లు ఏ కారణం చేసి షార్టేజ్ ఉండాలా వాట్ ఈజ్ ద రీజన్ ఫర్ దట్ అదేం లేదు